మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ సోదరులు మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ జయంతి కార్యక్రమాలు నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు ఇక్కడికి రావడం చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. ముఖ్యంగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జయంతి సందర్భంగా కానీ వర్ధంతి సందర్భంగా కానీ గుర్తించి స్మరించుకునే నాయకుడు కాదు. ఆయన ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా రైతన్నల గుండెల్లో ఉన్నాడు చిరస్మరణీయంగా. ప్రతిరోజు ప్రతి ఇంటిలో కూడా ఆయన స్మరించుకునే దినం లేక లేదు ఈ రాష్ట్రంలో. ఆ విధంగా ఆయన ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు నేల మీద సంక్షేమం అనే బాటను, పునాదిని నిర్మిస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇటుకలు పేర్చి మంచి భవనాన్ని ఇచ్చింది. దురదృష్టవశాత్తు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి, మహిళలకు, రైతన్నలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి భిన్నంగా తీర్పు రావడం చాలా బాధాకరం. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు శాచురేషన్ పద్ధతిలో పేదలందరికీ కూడా ఇండ్లు, పెన్షన్లు, అదేవిధంగా రైతు రుణమాఫీ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాజెక్టుల నిర్మాణాలు కానీ, రాష్ట్రంలో రహదారుల నిర్మాణం కానీ, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమానికి ఎనభై పర్సెంట్ కేటాయించి అభివృద్ధికి ఇరవై పర్సెంటే కేటాయించారని చెప్పి, మరి అభివృద్ధి జరగలేదని చెప్పి చాలామంది అంటుంటారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు కానీ, ఆర్బీకే కేంద్రాలు కానీ, మెడికల్ కాలేజీల నిర్మాణం కానీ, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ల నిర్మాణం అన్నీ కూడా ఇవన్నీ అభివృద్ధి కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఏదేమైనప్పటికీ ఏమైనప్పటికీ ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొంతమంది మంత్రుల అవాకులు చవాకులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అనుభవించాల్సి వస్తూ ఉంది. వారు ఆ రోజు విచక్షణారహితంగా ప్రతిపక్షాలను తిట్టడం వల్ల ఈరోజు మనందరం కూడా శిక్షణ అనుభవిస్తున్నాం. రాబోయే రోజుల్లో సంయమనంగా ఉంటూ పార్టీని అభివృద్ధి దిశగా నడిపించడానికి పార్టీ కార్యక్రమాలు కూడా కేవలం ప్రభుత్వం నడపడమే కాకోకుండా పార్టీని కూడా నడిపే బాధ్యతను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవాలా. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో కూడా ప్రతి నెల, ప్రతి మూడు నెలలకు ఒక ఒక సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తల మనోభావాలు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ రాజశేఖర రెడ్డి గారు.
జోహార్.